అరే ఒక ముచ్చటున్నది చెప్దాం అనుకున్నా మర్చిపోయినా, అదైతే ఒకసారి ఇందాం పారి.
ఇగో బడి పొల్లగాండ్లు గుక్కవట్టి ఏడుస్తుంటే అట్లా కాదు నానా అని బుద్గరిస్తున్న గీ అన్నం చూస్తుర్రు కదా, పేరు బాలరాజు, నల్గొండ జిల్లా డిండి మండలంలో ఉన్న వావెల్ఖాల్ అనే ఊరి సర్కార్ బడి పంతులు. అయితే గీ బడికి గీ సార్ వచ్చి తొమ్మిదేండ్లు అవుతుందట. గీ నడుమనే అదే మండలంలో ఉన్న ఇంకో ఊరు కొత్త తండాకు మారిండట. ఇక ఆఖరి దినం నాడు పొలగాండ్లకు నానా నేను రేపటి సంధి వస్తలేన్రా అని అనంగానే పొలగాళ్ళంతా గుడ్ల నిండా నీళ్లు తీసిర్రు. సార్ మీరు మమ్మల్ని మా బడిని ఈడ్చిపెట్టి అస్సలు పోవద్దని అడ్డం అడ్డం తిరిగిర్రట. పిల్లలంతా ఒకటేసారి గంత పాయరం చూపించేటొరకు బాలరాజు సారు కూడా బాధతోని తల్లడిల్లిండు.
అరే అరే ఏడవద్దు ఏడవద్దు, ఆ? వెళ్ళిపోతున్నా. అరే అరే ఉంటే రావాలి కదరా. ఆ? అరే వెళ్ళిపోతానమ్మా. ఆ? జాగ్రత్త, మంచి చదువుకోరు. ఆ? సరేనా అరవిందా?
జాగ్రత్త బేట, మంచిగా చదువుకోర్రి అని సారు ఎంత చెప్పినా పొల్లగాండ్ల ఏడుపు మాత్రం ఆగలేదు. మరి సారు పొల్లగాండ్లకు ఎంత బుద్గరించుకుంటా పాఠాలు చెప్తుంటే పొల్లగాండ్లు గీ తీరుగా ఏడవాలే. అయితే గీ సారు వచ్చినాకనే గా బళ్ళె పొల్లగాండ్ల సంఖ్య శానా మటుకు పెరిగిందట. పొల్లగాండ్లను కొట్టకుండా తిట్టకుండా బుద్గరించుకుంటా పాఠాలు చెప్తాడు కాబట్టే పొలగాండ్లు సార్ మీద గంత పారం చూపిస్తుర్రు. ఇసొంటి మంచి సార్ ఇక్కడి నుంచి పోవుడు మాకు కూడా బాధనే అనిపిస్తున్నది అని పొలగాండ్ల అయ్యవ్వలు ఇంకా ఊరోళ్ళు అంటుర్రు. ఏదేమైనా పొలగాండ్ల ప్రేమను పొందుడు అందరితోనూ కాదు అని అంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.